ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, అక్టోబర్ 2 లోపు ఇది విను, వదిలావు అంటే మళ్ళీ జన్మలో దక్కదు, నిర్లక్ష్యం చేస్తే నిజంగా నీ కర్మే అని చెప్పి బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారు మనకు ఎలాంటి సందేశం పంపించినా కూడా అది మన జీవితంలో ప్రస్తుతం మనకి ఉన్న ఒడిదుడుకులని, కష్టాల నుండి మన ఆలోచన విధానాన్ని మార్చడం కోసమే మన కోసం సందేశాల రూపంలో వివరిస్తూ ఉంటారు. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి తెలుసుకోవాలి అంటే, నువ్వు అనుభవిస్తున్న వాటిలో నాకు డబ్బు ఉంది, పిల్లలు ఉన్నారు, ఆరోగ్యము ఉంది, కానీ అంతా అశాంతిగా ఉంది, ఎందుకు బాబా? అనుకోని సమస్యలు వచ్చి పడుతున్నాయి, వీటిని ఎలా పరిష్కరించాలి? లేదా డబ్బుకు ఇబ్బందిగా ఉంది, పిల్లల విషయంలో ఆందోళనగా ఉంది, వారు ఎటువంటి దారిని ఎంచుకుంటున్నారో అని చెప్పి ప్రతి క్షణం నేను నరకం అనుభవించాల్సి వస్తుంది. భర్త విషయంలో, భార్య విషయంలో, ఇలా ఏదో ఒక విషయంలో సమస్య మీ ముందు నిలబడి ఉంది కదా. సమస్యలన్నిటికీ కేవలం కర్మఫలం మాత్రమే కాదు, అంటే కర్మఫలం మాత్రమే కారణం వల్ల నువ్వు ఇలాంటి సమస్యల్ని ఎదుర్కోవట్లేదు. నువ్వు ఎదుర్కొంటున్న సమస్యల్లో 60% నీ కర్మఫలం అయితే మిగతా 40% నువ్వు ఆలోచించే విధానంలోనే ఉంది. నువ్వు ఏది అనుకుంటున్నావో నీ ఆలోచన తప్పైనది. దానికోసం ఒక చిన్న కథ వినమని బాబాగారు చెప్తున్నారండి. ఒక ఊరిలో ఒక వ్యాపారవేత్త ఉన్నాడు. అతను వ్యాపారంలో మంచి తెలివితేటల్ని ఉపయోగించి అంచెలంచెలుగా ఎదిగాడు. అతను శక్తిని, తెలివితేటల్ని, సమయాన్ని అన్నిటినీ కూడా వ్యాపారానికి పెట్టుబడిగా పెట్టి అంచెలంచెలుగా ఎదిగి ఆ ఊరిలోనే పెద్ద వ్యాపారవేత్తగా నిలదొక్కున్నాడు. కానీ కాలం ఎప్పుడూ మనకు కలిసి వచ్చినట్టుగా ఉండదు కదా, కాలం ఎప్పుడూ మనం చెప్పినట్టుగా వినదు కదా. అనుకోకుండా ఈ సంవత్సరం అతనికి వ్యాపారంలో నష్టాలు రావడం మొదలైంది. అతను చేసిన పొరపాటేంటో అతనికి అర్థం కాలేదు. ఎప్పటికప్పుడు వ్యాపారంలో కొత్త మెలకువల్ని నేర్చుకొని పక్క ఊరికి వెళ్ళి లేదా విదేశాలకు వెళ్ళి వచ్చి మరీ తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసేవాడు. అలాంటిది సడన్గా ఇంత వ్యాపారంలో నష్టం రావడానికి కారణమేంటి, ఇంత నష్టం అసలు ఎందుకు నేను చవి చూడాల్సి వచ్చింది అని చెప్పి ఆందోళన పడుతూ ఉండేవాడు. అలాంటి వ్యక్తి దగ్గరికి అతని స్నేహితుడు వచ్చి, మన ఊరికి ఒక స్వామీజీ వచ్చారు, ఆయన ప్రతి సమస్యకి పరిష్కారం చెప్తున్నారంట, ఒక్కసారి నువ్వు అతన్ని వెళ్ళి కలిస్తే నీ సమస్యకి పరిష్కారం దొరకవచ్చు, ఒకసారి అతన్ని వెళ్ళి చూడవచ్చు కదా అని చెప్పి స్నేహితునికి చెప్తాడు. స్నేహితుడు మరీ మరీ అంతగా చెప్పడం వల్ల సరే ఒకసారి స్వామీజీని కలిసి రావడంలో తప్పు లేదు కదా, నా సమస్యకి ఏమైనా పరిష్కారం చూపిస్తారేమో అని చెప్పి అతని అనుచరులను పిలిచి స్వామీజీ దగ్గరికి వెళ్ళడానికి అనుమతులు తీసుకోమని, ఆ పనులేవో త్వరగా కానివ్వమని చెప్పి పురమాయిస్తాడు. స్నేహితుడి మాట విన్నందుకు ఆ స్నేహితుడు కూడా చాలా సంతోషిస్తాడు. ఈ వ్యాపారికి కూడా తెలుసు ఈ స్నేహితుడు తన అభివృద్ధిని, పురోగతిని నిస్వార్థంగా కోరుకుంటాడని. ఈ వ్యాపారంలో అంటే ఇతను చేసిన ప్రయాణంలో ఎవరు తనవారు ఎవరు తనవారు కాదు అన్న విషయాల్ని చాలా చక్కగా అర్థం చేసుకోగలిగాడు. అందుకే వ్యాపారాన్ని అంత బాగా అభివృద్ధి చేయగలిగాడు. ముఖ్యంగా మనకి ఉండాల్సిన నియమాలలో లేదా మనం అనుసరించాల్సిన నియమాల్లో ఎవరు మనవారు ఎవరు మనవారు కాదు అని తెలుసుకోవడం ముఖ్యమనేది ఆ వ్యాపారికి బాగా వంట పట్టించుకున్నాడు. దానితో ఆ తర్వాత రోజు అతని అనుచరులు స్వామీజీని కలవడానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. అనుకున్నట్టుగానే ఉదయాన్నే స్వామీజీని కలవడానికి బయలుదేరుతాడు వ్యాపారి. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అతను ఉండేది ఒక చిన్న గదిలోనే. కానీ అతన్ని కలవడానికి వచ్చిన భక్తుల లైన్ మాత్రం ఒక వీధి దాటి ఇంకో వీధి దాకా ఉంది. చాలాసేపు అలా వీధిలో నిలబడాల్సే వచ్చింది. అప్పుడు వ్యాపారి అనుచరులని అడుగుతాడు, అదేంటి నేను అపాయింట్మెంట్ తీసుకోమన్నాను కదా, ఏర్పాట్లేవో చేయమన్నాను కదా, మళ్ళీ వచ్చి లైన్లో నిలబడాల్సి వస్తుంది ఏంటి అని అడుగుతాడు. అప్పుడు అనుచరులు ఇలా చెప్తారు, స్వామీజీ డబ్బు ఉన్నవారికైనా లేని వారికైనా లేదా ఎంత పేరు ప్రఖ్యాతలు ఉన్నవారికైనా సరే ఇలా లైన్లో వచ్చిన వారిని మాత్రమే కలుస్తారు, వేరే ఏ వెసులుబాటు లేదు. అందువల్లనే ఉదయాన్నే బయలుదేరి వెళ్తే మనకి త్వరగా పని పూర్తవుతుందని మీతో చెప్పాము అనేసి అంటారు. చేసేదేం లేక వ్యాపారి అలాగే లైన్లో నిలబడి ఉంటాడు. 2 గంటలు, 3 గంటలు సమయం గడుస్తున్న కొద్దీ పైన ఎండ పెరుగుతూ ఉంది, ఆకలి వేస్తుంది. లైన్లో అలా నిలబడి నిలబడి వ్యాపారికి అసహనం మొదలైంది. చాలా కోపం వస్తుంది. తన అహం కూడా దెబ్బతినింది. ప్రతి ఒక్కరూ వచ్చి నా కోసం వేచి చూసేవారు, ఈరోజు నేను ఇలా లైన్లో నిలబడి వేచి చూస్తున్నానేంటి, అసలు నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానని పరి పరి విధాలుగా ఆలోచించాడు. మొత్తానికి అతని అహమైతే చాలా దెబ్బతినింది. ఇక తిరిగి వెళ్ళిపోదాం అనుకున్న సమయానికి అతని మనసు ఇలా ఆలోచించింది, అసలు స్వామీజీ వీరందరికీ ఎలాంటి పరిష్కారాలు చూపిస్తున్నాడు, అసలు నా సమస్యకి పరిష్కారం చెప్తాడా లేదా, ఇంతసేపు నిలబడ్డాను కదా ఇంకాసేపు నిల్చుంటాను అని చెప్పి మనసులో అనుకుని అలాగే నిలబడతాడు. కానీ ఎంతకీ కూడా లైన్ ముందుకు కదలదు. అంటే ఆ స్వామీజీ ఒక్కొక్క వ్యక్తి దగ్గర చాలా సమయం వెచ్చిస్తూ ఉన్నందువల్ల లైను చాలా నెమ్మదిగా కదులుతూ ఉంది. ముందు ఉన్నవారు అరగంట, ముప్పావు గంట, గంట సేపు తీసుకున్నవారు కూడా ఉంటున్నారు. దానితో వ్యాపారికి చాలా అసహనంతో అసలు ఇంత సమయాన్ని ఎందుకు వేస్ట్ చేస్తున్నారు ఈ స్వామీజీ, ఇతని కోసం నేనెందుకు నా సమయాన్ని వృధా చేసుకుంటున్నాను అనుకోవడంతోనే అతని వంతు వచ్చింది. స్వామీజీ దగ్గరికి కోపంతో వెళ్ళి అతని అసహనాన్నంతా వెళ్ళగక్కుతాడు. ఏంటి స్వామీజీ, మీరు ఒక్కొక్కరి దగ్గర ఇంతింత సమయాన్ని వెచ్చిస్తున్నారు, నాలాంటి వాళ్ళకి ఎంత సమయం వృధా, నాకు ఎన్ని పనులు ఆగిపోయాయో తెలుసా ఇలా లైన్లో నిలబడడం వల్ల అనేసి అతని కోపాన్నంతా వెళ్ళగక్కుతాడు. అప్పుడు స్వామీజీ నిదానంగా చిరునవ్వుతో, నాయనా, నీలాగే ప్రతి ఒక్కరూ కూడా తమ సమస్యలు చెప్పుకోవడం కోసమే నా దగ్గరికి వచ్చారు. వారి సమస్యని నేను పూర్తిగా విని అర్థం చేసుకోగలిగితేనే కదా వారికి పరిష్కారాన్ని సూచించగలుగుతాను. నాకు వారు ఎలాగో నువ్వు అలాగే. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, లేదా ఇంకొకరి దగ్గర పేరు ప్రఖ్యాతులు ఉండొచ్చు, ఇంకొకరు వయసులో పెద్దవారై ఉండొచ్చు, ఆడవారై ఉండొచ్చు, లేదా అసలు ఏమీ లేనివారైనా అయి ఉండొచ్చు. నాకు అందరూ కూడా సమానమే. ఎవరైనా సరే ఒక సమస్య అని నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు తోచిన విధంగా వారికి పరిష్కారాన్ని చూపాలన్నదే నా ఉద్దేశం అని చెప్పి చిరునవ్వుతో సమాధానమిస్తాడు. అయినా కూడా వ్యాపారికి కోపం చల్లారక నానా మాటలు అనేసి, అనవసరంగా మీలాంటి వాళ్ళ కోసం నా సమయాన్నంతా వృధా చేసుకున్నాను. ఈ పాటికి నేను ఎంతో కోల్పోయాను, ఇంకా కోల్పోవాల్సి వస్తుంది. ఇలాగే నేను లైన్లో నిలబడితే నా దగ్గర ప్రస్తుతం ఉన్న వ్యాపారం కూడా నా చేజారిపోతుంది. అనవసరంగా మీలాంటి వాళ్ళని నమ్మి నా సమయాన్ని వృధా చేసుకున్నాను అని చెప్పి స్వామీజీని అనేసి అక్కడి నుండి కోపంతో వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత వ్యాపారి అదే విషయాన్ని పదే పదే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఉండబట్టలేక వ్యాపారి తన నాన్నగారితో ఇలా చెప్తాడు, అంటే తండ్రితో, నాన్న, ఇలా స్వామీజీని కలవడానికి వెళ్ళాను, అక్కడ నేను అతన్ని ఇలా మాటలు అన్నాను, అతను నాకు ఇలా సమాధానం చెప్పాడు అని అంటే, కొడుకు చెప్పిందంతా విన్న తర్వాత ఆ తండ్రి ఇలా అంటాడు, నువ్వు చేసిన పొరపాటు ఏంటో చెప్పనా? నువ్వు ఆ స్వామీజీని కోపంతో, నీ ఈగోతో, అంటే నీ అహం దెబ్బతినడం వల్ల నేనేంటి ఇలా వేచి చూడడం ఏంటి, నా పరపతి ఏంటి, నా డబ్బేంటి, నా ఐశ్వర్యం ఏంటి అన్న అహంతో నీ అహం దెబ్బతినడం వల్ల నానా మాటలు అన్నావు. కానీ ఆ స్వామీజీ చుట్టూ ఆ స్వామీజీ మీద నమ్మకం పెట్టుకున్నవారు, వారి అనుచరులు కానీ భక్తులు కానీ చాలామంది ఉన్నారు. కానీ ఏ ఒక్కరూ కూడా నోరు తెరిచి నీకు ఎదురు సమాధానం చెప్పలేదు. కేవలం స్వామీజీ మాత్రమే చిరునవ్వుతో అతను నీకు సమాధానం చెప్పాడు. నువ్వు అన్న మాటలకి అతని అనుచరులు కానీ లేదా భక్తులు కానీ నీ మీద తిరగబడి కొట్టారంటే ఏం చేసేవాడివి? కానీ ఆ స్వామీజీ తన కళ్ళతోనే వారందరినీ కూడా ఆపి తనే స్వయంగా నీకు సమాధానం చెప్పారు. ఎంత ఎదిగామనేది కాదు, ఎంత ఒదిగి ఉన్నామనేది ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం. ఆ విషయాన్ని వదిలేసి నేను వ్యాపారంలో చాలా డబ్బు సంపాదించాను, నన్ను మించి ఎవరు వ్యాపారం చెయ్యలేరు, నాకు తెలిసిన వ్యాపార మెలకువలు ఇంకెవరికి తెలీదు, నన్ను దాటి ఎవ్వరూ పోలేరు అని చెప్పి నువ్వు విర్రవీగడం వల్లే ఈ సంవత్సరం నీకు వ్యాపారంలో నష్టం వచ్చింది. అలా కాకుండా మొదట్లో నువ్వు వ్యాపారంలో ఎన్ని కొత్త మెలకువలు తెలుసుకోగలిగితే అంత బాగా పని చేయగలుగుతాం, అంత బాగా లాభాలు వస్తాయి. ఒకరిని మించి కష్టపడాలి అన్నట్టుగా పనిచేసేవాడివి, అదే నీకు సంపద తెచ్చిపెట్టింది. కానీ ఇప్పుడు నన్ను మించి ఎవరూ లేరు అన్న అహంతోనే ఇలా నష్టాల్ని చవిచూడాల్సి వచ్చింది. వ్యాపారంలో మెలకువలు నీ అంత బాగా ఎవరూ నేర్చుకోలేరు, నిజమే. కానీ నీకు తెలిసిన దానిని నువ్వు ఒదిగి ఉండి ఇతరులకి నేర్పించాల్సి వచ్చినప్పుడు నేర్పించాలి తప్ప నన్ను మించిన వారెవరూ లేరు, నన్ను దాటి ఎవరూ పోలేరని కొంచెం కూడా అనుకోకూడదు. అలా అనుకున్నందువల్లే ఈరోజు నీ పరిస్థితి ఇలా ఉంది. ఒక్కసారి ఆ స్వామీజీ చెప్పిన మాటల్ని మళ్ళీ నువ్వు గుర్తు తెచ్చుకొని అక్కడ ఏం జరిగింది, అసలు ఏం జరిగి ఉండాల్సింది అనేది ఆలోచించు అంటే వ్యాపారి ఆలోచనలో పడతాడు. నిజమే కదా, ఎంత పొరపాటు చేశాను, నా అహంతో నేను ఇప్పటివరకు చాలా పోగొట్టుకున్నాను, అసలు ఇదంతా నా వల్లే జరిగింది, నేను ఆలోచించే విధానం వల్ల మాత్రమే జరిగింది. నేను ఇలా ఆలోచించకుండా ఇంతకు ముందులాగే ఉంటే ఇప్పటికీ కూడా నేను పై స్థాయిలోనే ఉండేవాడిని, అలాగే అందరూ కూడా నన్ను గౌరవించేవారు. నేను ప్రవర్తించిన తీరు వల్ల ఈరోజు అందరి ముందు నా చేతులారా నేనే పరువు తీసుకున్నాను, నా మీద ఒక చెడు అభిప్రాయాన్ని నేనే సృష్టించుకున్నాను. అలా కాకుండా స్వామీజీతో శాంతంగా నా సమస్య ఏంటో చెప్పి నేను చేయాల్సిన పనులేంటి, నా సమస్యకి పరిష్కారం ఏంటి అని అడిగి ఉంటే బాగుండేది, చాలా తప్పు చేశాను అని చెప్పి అనుకుంటాడు. మరునాడు వెళ్ళి మళ్ళీ స్వామీజీ దగ్గర లైన్లో నిలబడి తన వంతు వచ్చే వరకు ఓపికగా వేచి చూసి స్వామీజీకి మనసారా క్షమాపణలు చెప్పుకుంటాడు. నాయనా, నీ సమస్యకి పరిష్కారాన్ని నువ్వే కనుక్కున్నావు, నేను నీకు సమస్యని పరిష్కరించాల్సిన అవసరమే లేదు, నీ తప్పేంటో నువ్వు తెలుసుకున్నావు, ఇక మీదట నీ జీవితం ఇప్పుడు ముందు కన్నా 100 రెట్లు చాలా బాగుంటుంది అని చెప్పి స్వామీజీ ఆశీర్వదించి పంపిస్తాడు. ఆ వ్యాపారి సంతోషంతో స్వామీజీ ఆశీస్సులు తీసుకుని అక్కడి నుండి బయలుదేరుతాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది చాలా ముఖ్యమైన విషయం. కొన్ని కొన్నిసార్లు నీ ప్రవర్తన వల్లే నీ వారిని నువ్వు దూరం చేసుకుంటున్నావు. నువ్వు నీ కోపాన్ని, అహాన్ని తగ్గించుకున్నప్పుడు మాత్రమే నీ చుట్టూ ఏం జరుగుతుంది అనేది గ్రహించగలుగుతావు. కోపంలో ఏది కూడా అర్థం కాదు, ఏది కూడా ఆలోచించలేవు. మనసు, మెదడు కోపంలో ఏవి కూడా పనిచేయవు. నోటికి ఎంత వస్తే అంత మాట నోరు జారుతున్నావు. అలా కాకుండా నీ ప్రవర్తనని నువ్వు అదుపులో పెట్టుకున్నట్టయితే నువ్వు నీ బంధాన్ని కానీ, నీ ఆర్థిక సమస్యల్ని కానీ, లేదా నీ పిల్లలు నీ మాట వినడం లేదు అన్నది కానీ, నీ ఉద్యోగంలో, వ్యాపారంలో ఎలాంటి సమస్యనున్నా కూడా నువ్వు చిటికలో వాటిని పరిష్కరించగలుగుతావు. అలా కాకుండా ఆవేశపడడం వల్ల నువ్వు దేన్ని కూడా పొందలేవు, అన్నిటినీ దూరం చేసుకోవాల్సి వస్తుంది. ఈరోజు ఉన్న పరిస్థితి కన్నా ఇంకా దిగజారిపోతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న మార్పులు నీ జీవితంలో చేసుకొని నువ్వు ఇంకా ముందడుగు వెళ్ళాలని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని బాబాగారు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఆ సాయి తండ్రి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అనుభవాలను, అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు.